మార్నింగ్ గుడ్ మార్నింగ్ దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు నాలుగు గంటలకు లేచానండి. ఎందుకో నిద్ర పట్టలేదు, ఏమో సంథింగ్ నిద్ర అయితే పట్టలేదు. నాలుగు గంటలకు లేచి నాలుగున్నరకు లైవ్ పెట్టుకున్నాను. లైవ్ పెట్టుకుని అంటే కాసేపు ఫోన్ గెలికానులేండి, వాళ్ళ లైవ్ లేక వీళ్ళ లైవ్ లేక అమ్మమ్మ గారి లైవ్ లేక వెళ్ళానండి. ఆమె లైవ్లో కాసేపు టైం పాస్ చేసి పవన్ తమ్మునికి మనీ సిస్టర్కి లైక్లు ఇచ్చి, ఇంకా మిగతా వాళ్ళకు కూడా ఎవరికి శాంతి సిస్టర్ వాళ్ళకి లైకులు ఇచ్చి, తర్వాత చిక్కుడుకాయ గిల్లుకుంటూ లైవ్ పెట్టుకున్నానండి. పెట్టుకొని లైవ్ స్టార్ట్ చేసుకొని ఇప్పుడిప్పుడే ఎండ్ చేశానండి లైవ్. ఇంకా వాతావరణం చల్లగా ఉంది కదా, ఏం చేద్దామని చెప్పేసి వడల పిండి వేసుకున్నానండి. నేను వడల పిండి వేసుకున్నానండి. అలాగే నీళ్ళు కాగబెట్టుకున్నానండి. నీళ్ళు కూడా పెట్టాను ఇవతల స్టవ్ మీద. ఇక వడల పిండి వేసుకొని వచ్చాను. దీనిలోనే అల్లం పేస్టు, సోడా, ఉప్పు, జీలకర్ర అన్నీ వేసుకొచ్చుకున్నాను. ఆ కర్రీ అయ్యేంత వరకు ఇది నానిపోతుంది కదండి. కర్రీ పెట్టేసుకున్నాను ఫస్ట్. అమ్మో ఎంత జాగ్రత్త చేసినా ఇసుక పడుతుందండి. పొయ్యి మీద చేయడం కాదు, ఇసుకగానే పడిందో మా ఆయన నా పెళ్లి చేస్తాడండి. చిక్కుడుకాయ కర్రీ అండి. దీంట్లో ఆయిల్ వేసుకున్నాను, ఉప్పు వేసాను, పసుపు వేసాను, అల్లం పేస్ట్ వేసాను, కారం వేసాను, మసాలా వేసాను. అన్నీ వేసేసి కుదిపిచ్చి అలా పెట్టేశాను. మీరేం చేస్తున్నారు? టీలు తాగారా? బా గుమ్మ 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 అని వాసన వస్తుందండి. ఎంతైనా పొయ్యి పైన వంటలు పొయ్యి పైన వంటలే కదండి. అలాగే చెట్లకు నీళ్ళు పట్టారండి. ఒక షార్ట్ వీడియో కూడా చేశానండి, చిరంజీవి గారి సాంగు. నల్లంచు తెల్ల చీర ఓ మల్లోన మల్లెమాల, తల్లోన మల్లెమాల ఓ ఈడెక్కి నీరైతే బామ. పాట పూర్తిగా రాదండి, చిరంజీవి గారి సాంగ్ మొదలే పాడుతూ గబ్బులైపోకూడదు కదా. ఇంకో మిరప మొక్కలు వేసుకున్నానండి. నిన్న మన ఎవరు చెప్పారు, నేను చెప్పాను కదా, మన సిస్టర్ చెప్పారు, ఒక సిస్టరు బూడిద జల్లమని చల్లాను, తేజస్విని సిస్టర్. మొక్కలు ఇలా పురుగు పడుతున్నాయక్క అంటే బూడిద జల్లే అని చెప్పేసింది, చల్లాను. శంకుపూలు కాసాయి చూడండి, వాటర్ బాగా వేడయ్యాయి. ఈ కర్రీ అయిన వెంబడే స్నానం చేసేస్తానండి నేను. స్నానం చేసేసి వడ పెట్టుకుంటా. చిక్కుడుకాయ అందుట్లో పొయ్యి మీద వేస్తే ఇంకా ఎంత బాగుంటుంది కదండి. చుక్క వాటర్ అయితే వేయలేదండి, ఇంకా ఆయిల్ ఇంకా వావ్ వాటర్ వేయలేదండి. ఇంకా చిక్కుడుకాయ కడుక్కొని వేసుకున్నాను.
ఇంతసేపు నా లైవ్లో మాలతి అక్క ఉన్నది, పవన్ తమ్ముడు కాసేపు ఉండిపోయాడు, వాసు తమ్ముడు ఉన్నాడు, ఇంకెవరు వచ్చారబ్బా నా లైవ్లోకి? ఒక కొత్త తమ్ముడు వచ్చాడు పుట్టపర్తి నుంచి. పాత వాళ్ళైతే రాలేదండోయ్, పాత వాళ్ళు ఎవ్వరు రాలేదు. నేనైతే ఫ్రీడమ్ ఆయిలే వాడతానండి. ఫ్రీడమ్ చాలా బాగుంటుంది వంటలకి. ఎన్ని బాటిల్స్ చూడండి, అగో అక్కడ చెట్లు వేసాను ఆ బాటిల్లో, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఒక ఏడెనిమిది బాటిల్స్ అయింటుంది Freedom oil. Paper news papers పోయి అంటించుకోవడానికి పెట్టుకున్నా కదా. ఇక్కడ చిన్న పొరక తెచ్చుకోవాలండి నేను పొయ్యి దగ్గర ఊడ్చుకోవడానికి. ఇంకా గంగవాయల కూర, పొనగంటి కూర, బచ్చల కూర అన్నీ ఏమో కానీ నాకు మాత్రం నా పొయ్యి మీద చేసే వంటలు చాలా ఇష్టమండి. మీకు నచ్చుతాయా? ఈ చలికాలంలో వెచ్చవెచ్చగా పొయ్యి దగ్గర కూర్చొని మంచిగా కబుర్లు చెప్పుకుంటూ లైవ్లో మీ దగ్గరనే అండి, అందరు యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్తోనే. ఇంకా నా పిల్లలకైతే ఫోన్ కూడా చేయలేదండి. మా పాప ఇంత తొందరగా లేయదండి, అంటే లేచింటుంది కానీ ఇంట్లో పనులు ఉంటాయి కదా, లేస్తుంది సిక్స్కే కానీ ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఇంత పొద్దున్న ఏం డిస్టర్బ్ చేయను, ఎయిట్ తర్వాత చేస్తాను ఫోన్. మా బాబు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒకసారి ఫోన్ చేస్తాడు. నా కోడలైతే నన్ను పూర్తిగా మర్చిపోయింది, ఫోన్ చేయడమే మర్చిపోయింది. ఏమన్నా అవసరం ఉంటేనే అత్తమ్మ గుర్తుకొస్తుంది, అవసరాలు లేకపోతే అత్తమ్మ గుర్తుకు రాదు. ఇది వచ్చేసి బొగ్గులు బాగా పడినాయి చూడండి. నేను ఈ బొగ్గులతోనే పండ్లు రుద్దుతా, బొగ్గులతోనే. ఆ బొగ్గులు అయిపోయిన తర్వాత ఈ బూడిదని చెట్లకు వేస్తా. పొయ్యితో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూసారా? ఇంట్లోకి బయటికి సామాన్లు తెచ్చుకుంటాం కదా, ఆ సామాన్లు తెచ్చుకోవడం వల్ల కూడా వాకింగ్ అవుతుంది మనకి. ఈతల నుంచి అవతలకి, అవతల నుంచి ఇవతలకి సామాన్లు మోసుకుంటాం కదా, వాకింగ్ అవుతుంది మార్నింగ్ మార్నింగ్ టైం. మళ్ళీ ఫ్రెష్ మైండ్తో పొయ్యి దగ్గర కూర్చొని వంటలు చేస్తాం కదా, ఇంకా ఫ్రెష్గా ఉంటుంది మైండ్. అలా ఒకటి విశ్రం బొగాన్ని తీసుకొచ్చిండు మట్టి పాత్ర, ఇది ఒకటి తెచ్చాడు, రెండు పాత్రలు తెచ్చాడు. మంట బాగా మండుతుంది కదండి, మాడిపోతుంది మళ్ళీ, అందుకోసమని ఇంకా బుడ్డలు బుడ్డలు వాటర్ వేసుకుందామండి. మగ్గింది కదా, వాటర్ వేసుకుందాం. అబ్బాయి కుక్కలు అరవడం స్టార్ట్ చేసినాయి.
కాస్త రసం అన్నంలోకి పెట్టుకుందామండి. పూర్తి ఎక్కువ కాదు, ఒక గ్లాస్ అన్నం లేక కదా. ఇప్పుడు టిఫిన్ ఎలాగో వడ చేస్తున్నాను కదా, ఇది రైస్ లేక కదా. కొంచెం ఉడికే వరకు ఈ కుండలో కదా ఇగ్గుకపోతుంది మొత్తం. ఏయ్ అరసద్దు, నేను వీడియో తీసేటప్పుడే అరుస్తావు. సరే అండి, ఉంటాను. దీని అరుపు ఎక్కువైపోతుంది, మళ్ళీ వీడియో కట్ అయితే కష్టం కదండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. ఇది ఒక్క ఫైవ్ మినిట్స్ మండు మండితే ఉడుకుతుంది చాలండి, ఇంకా దింపేయచ్చు. మర్చిపోయానండి, కొత్తిమీర కరివేపాకు వేస్తానండి ఇప్పుడు. ఓకేనా, బాయ్.